Hello friends, welcome back to my channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు అమూల్యకి ఎంగేజ్మెంట్ జరగడంతో చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ఆ 20 లక్షల రూపాయలు తెచ్చి ఒరేయ్ సాగర్ అని పిలుస్తూ ఉంటాడు. ఇక రామరాజు మాటలు విన్న సాగర్ వెంటనే అక్కడికి వచ్చి ఏంటి నానా అనగానే అప్పుడు రామరాజు ఒరేయ్ ఈ 20 లక్షల రూపాయలు అమూల్య నగలు చేయించమని వాళ్ళ అత్తింటి వాళ్ళు ఇచ్చారు. చూడు, ఈ డబ్బుని చాలా జాగ్రత్తగా దాచిపెట్టు, ఇవి మిల్లు డబ్బులో కలపకు అని రామరాజు అనగానే అప్పుడు సాగర్ సరే నానా అంటాడు. అప్పుడు రామరాజు చూర్రా, ఈ డబ్బు జాగ్రత్త, ఇదేమైనా అయ్యిందంటే ఇక వాళ్ళ ముందు మనం తలదించుకునే పరిస్థితి వస్తుంది. చూడు, ఇది నీ చెల్లెలు పెళ్లి కోసం వాళ్ళ అత్తింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు, కొంచెం గుర్తుంచుకో అని చెప్పి రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న సాగర్ సరే నానా, మీరు చెప్పినట్టే చేస్తాను, దీన్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఇక సాగర్ అక్కడి నుంచి ఆ డబ్బు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే వెనక్కి తిరిగి రామరాజు వైపు చూస్తూ, నాన్న ఈరోజు తన మనసులో ఉన్న బాధని నాతో చెప్పుకున్నాడు. నాన్న అలా చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నాన్న మాట కాదనకూడదు అని చెప్పి ఇక సాగర్ ఆ డబ్బు తీసుకొని బ్యాంకులో వేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే సాగర్ ఫ్రెండ్ తన ఫోన్ తీసి సాగర్కి ఫోన్ చేస్తాడు. తన ఫ్రెండ్ నుండి ఫోన్ రావడంతో సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే అప్పుడు తన ఫ్రెండ్, చూర్రా సాగర్, నీకు ఉద్యోగం వచ్చింది, కానీ ఆ ఉద్యోగానికి డబ్బులు 25 లక్షల రూపాయలు కడితేనే ఆ ఉద్యోగం ఇస్తానని చెప్పారా అనగానే ఇక సాగర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలరా? 25 లక్షలంటే మామూలు మాట అనగానే అప్పుడు తన ఫ్రెండ్, ఎలారా నువ్వు ఉద్యోగం కావాలని చెప్పావు, ఇప్పుడు డబ్బులు అడిగితే ఎలా వీలవుతుంది అంటావు, నీ ఇష్టంరా అని చెప్పి ఇక తన ఫ్రెండ్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటలు విన్న సాగర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా ఇప్పుడు ఆ 25 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇప్పుడు ఆ డబ్బు కట్టకపోతే ఆ ఉద్యోగం పోతుంది. ఇక నేను నర్మద వాళ్ళ నాన్న ముందు నేను తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఏం చెయ్యాలి అని సాగర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే నర్మద సాగర్ దగ్గరికి వస్తుంది. ఇక సాగర్ అలా చూడడం చూసి, ఏంటి సాగర్ ఎందుకు అంత బాధపడుతున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు సాగర్, ఏమీ లేదు నర్మద, ఏదో అమూల్య పెళ్ళి ఫిక్స్ అయింది కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను అనగానే అప్పుడు నర్మద, ఏంటి సాగర్, నా అమూల్య పెళ్లి గురించా? ఎందుకు అమూల్య పెళ్లి గురించి ఆలోచించడం? ఎంగేజ్మెంట్ చాలా సంతోషంగా జరిగింది, పెళ్లి కూడా ఏ అడ్డంకులు లేకుండా జరిగిపోతుంది, మీరు దాని గురించి ఏమీ ఆలోచించకండి అని నర్మద అంటుంది. అప్పుడు సాగర్ సరే అని చెప్పి నిద్రపోతూ ఉంటాడు. ఇంతలోనే సాగర్కి మెలకువ వస్తుంది. ఇక వెంటనే తన ఫ్రెండ్ అన్న మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక ఇంతలోనే సాగర్కి రామరాజు ఇచ్చిన డబ్బు గుర్తుకొస్తుంది. అంటే నాన్న నాకు అమూల్యకి నగలు చేయించడానికి 20 లక్షల రూపాయలు బ్యాంకులో వెయ్యమని ఇచ్చాడు కదా, ఇప్పుడు ఆ డబ్బు తీసుకువెళ్ళి నేను ఉద్యోగానికి కడతాను, ఇక నాకు ఉద్యోగం వస్తుంది. నాకు ఉద్యోగం వచ్చిన వెంటనే ఆ 20 లక్షలు తెచ్చి నేను అమూల్యకి మళ్ళీ నగలు చేపిస్తాను అని చెప్పి సాగర్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక సాగర్ వెంటనే బ్యాంకు వెళ్ళి ఆ 20 లక్షలు తెచ్చి తన ఫ్రెండ్కి ఇస్తాడు. ఇక తన ఫ్రెండ్, ఒరేయ్ మరో 3 రోజుల్లో నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యడానికి రెడీగా ఉండరా అని చెప్పి ఆ డబ్బు తీసుకొని వెళ్తాడు. ఇక సాగర్ చాలా సంతోషపడుతూ, ఎలాగైనా అమూల్యకి ఇవ్వవలసిన ఆ డబ్బును మాత్రం నేను వెంటనే ఆ నాన్నగారికి ఇవ్వాలి, లేకపోతే నాన్నగారు పరువు ప్రతిష్ట అందరి ముందు పోతుంది అని సాగర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇలా రోజులు గడుస్తూనే ఉంటాయి. 3 రోజుల తర్వాత సాగర్ తన ఫోన్ తీసి ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఇక తన friend number phone switch off రావడంతో సాగర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి, మరో 3 రోజుల్లో వాడు ఉద్యోగంలో చేరమని చెప్పాడు, అన్ని వివరాలు డీటెయిల్స్ ఫోన్లో పెడతానని చెప్పాడు, కానీ వారం రోజులవుతున్నా ఇంతవరకు ఫోన్ చేయలేదేంటి అని సాగర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు ఇంట్లో కూడా అమూల్యకి పెళ్లి ముహూర్తం పెట్టించడానికి రామరాజు, వేదవతి ఇక అమూల్య వాళ్ళ అత్తగారింటికి వెళ్తూ ఉంటారు. అది చూసిన సాగర్ ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ఇప్పుడు ఆ 20 లక్షల రూపాయలు తెచ్చివ్వకపోతే నాన్న నన్ను మాత్రం ఇంట్లో ఉంచడు, నాన్న పరువు పోతుంది అని చెప్పి ఇక సాగర్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే నర్మద సాగర్ని గమనిస్తూ ఉంటుంది. ఇక నర్మద మాత్రం, ఏంటి సాగర్, 2 రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వు మాత్రం ఏదోలా ఆలోచిస్తూ ఉన్నావు, ఏం జరిగింది సాగర్ చెప్పు నాతో అనగానే అప్పుడు సాగర్, నర్మద ఏమీ లేదు, ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే ముందు నీతోనే చెప్తాను కదా అని సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే రామరాజు వేదవతి ముహూర్తం పెట్టుకొని ఇంటికి వస్తారు. రామరాజు ఇంట్లో ఇక అమూల్యకి పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. ఇక ఇంతలోనే రామరాజు బుజ్జమ్మ అని పిలుస్తూ ఉండగా ఇక వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి ఏంటండి ఏం కావాలి అనగానే అప్పుడు రామరాజు చూడు బుజ్జమ్మ, ఒక్కసారి సాగర్ని పిలువు అని అంటాడు. ఇక వెంటనే వేదవతి ఒరేయ్ సాగర్, మీ నాన్న పిలుస్తున్నాడు ఇట్రా అనేసరికి ఇక సాగర్ అక్కడికి వస్తాడు. సాగర్ని చూసిన రామరాజు ఒరేయ్ సాగర్, అమూల్యకి వాళ్ళ అత్తగారు నగలు చేయించమని 20 లక్షల రూపాయలు మనకిచ్చారు కదరా, ఈరోజు ఆ డబ్బు తీసుకురా, రేపు ఉదయాన్నే మనం బంగారం షాప్కు వెళ్ళి అమూల్యకి నగలు తీసుకోవాలి అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న సాగర్ ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక సాగర్ సరే నానా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ మాత్రం ఏంటి ఇప్పుడు ఆ 20 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, నా ఫ్రెండ్ మోసం చేశాడని నాన్నతో ఎలా చెప్పాలి, ఇప్పుడు నాన్న పరువు పోతుంది, అమూల్య అత్తింటి వాళ్ళు నాన్నని తలదించుకునేలా చేస్తారు, ఇప్పుడు నేను ఆ డబ్బు ఇవ్వకపోతే నాన్నని నేను అందరి ముందు అవమానించిన వాణ్ణవుతాను అని చెప్పి సాగర్ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. రామరాజు సాగర్ని పిలిచి ఒరే సాగర్, ఆ డబ్బు తీసుకురా, ఇప్పుడు నగల షాపుకు వెళ్ళి నగలు తీసుకోవాలి అని రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న సాగర్ మాత్రం ఆలోచిస్తూ కంగారు పడుతూ సైలెంట్గా నిలబడతాడు. అది చూసిన రామరాజు ఏంట్రా చెప్తుంటే అలాగే నిలబడుతున్నావు, వెళ్ళు వెళ్ళి డబ్బు తీసుకురా అనేసరికి అప్పుడు సాగర్ వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని నానా నన్ను క్షమించు నానా, నేను తప్పు చేశాను అని సాగర్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజుకి వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంట్రా నువ్వు తప్పు చేయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అసలు, ఏం జరిగిందిరా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్ నానా అమూల్య కోసం నువ్వు దాచిపెట్టమని చెప్పిన ఆ 20 లక్షలు నేను మా ఫ్రెండ్ గానికి ఉద్యోగం కోసం ఇప్పిస్తానంటే ఆ 20 లక్షలు వాడికిచ్చాను, కానీ వాడు మాత్రం డబ్బు తీసుకొని నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు నానా, ఇప్పుడు ఆ డబ్బు నా దగ్గర లేదు నానా అని సాగర్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే సాగర్ చెంప పగలగొడతాడు. ఎంత పని చేసావురా, నువ్వు నమ్మకంగా ఉంటావని నీకు ఆ డబ్బిచ్చాను, కానీ నువ్వు ఇప్పుడు అందరి ముందు నా పరువు తీసావు కదరా, ఇప్పుడు ఆ 20 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, అమూల్యకి నగలు తీసుకోకపోతే అలా అత్తింటి వాళ్ళు అందరి ముందు మనల్ని అవమానిస్తారు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు సాగర్ నానా ఎలాగోలా నేను ప్రయత్నిస్తాను అనేసరికి అప్పుడు రామరాజు, ప్రయత్నించడం కాదురా, రేపు పెళ్లిలో అమూల్యకి నగలు పెట్టకపోతే ఆ అత్తింటి వాళ్ళు మన గురించి చాలా చులకనగా మాట్లాడతారు అని రామరాజు ఇక సాగర్తో, ఒరే సాగర్, ఇలా నువ్వు నమ్మించి మోసం చేస్తావని అస్సలు అనుకోలేదురా. చూడు, ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి రామరాజు సాగర్ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి, వద్దండి ప్లీజ్, మీకు దండం పెడతాను, ఎలాగోలా ఆ 20 లక్షలు తెచ్చి అమూల్యకి నగలు చేయిద్దాం. కానీ ఇప్పుడు పెళ్లిలో సాగర్ నర్మద కనిపించకపోతే పెళ్లి వాళ్ళకి అనుమానం వస్తుంది అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వాళ్లకు అనుమానం వచ్చినా సరే, కానీ వీడు మాత్రం నాకు నమ్మక ద్రోహం చేశాడు. వీడు నమ్మకంగా ఉంటాడనే ఆ డబ్బుని వీడికి అప్పజెప్పాను. కానీ వీడు మాత్రం ఆ ఉద్యోగం కోసం 25 లక్షలు తగలబెట్టేశాడు అని చెప్పి రామరాజు, ఒరేయ్ నువ్వు నా కంటికి కూడా కనిపించొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి రామరాజు సాగర్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక సాగర్ రూమ్లోకి వచ్చి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన నర్మద కోపంగా, సాగర్ ఏడువు, బాగా ఏడువు, నువ్వు చేసిన పనికి నీకు బుద్ధి రావాలి అని నర్మద అనగానే అప్పుడు సాగర్ కోపంగా, ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసరికి అప్పుడు నర్మద, లేకపోతే ఏంటి సాగర్, అమూల్యకి నగలు చేయించమని ఇచ్చిన డబ్బుని నువ్వు ఉద్యోగం పేరుతో మీ ఫ్రెండ్కి తగలబెట్టేస్తావా? అసలు మీ ఫ్రెండ్ మోసం చేసి ఆ 20 లక్షలు తీసుకొని వెళ్ళిపోయాడు. చూడు, ఉద్యోగం రావాలంటే చదవాలి, కష్టపడి చదివి ఎగ్జామ్స్ రాసి సాధించాలి, అంతేకాని లంచం ఇచ్చి ఉద్యోగం తెప్పించుకోవడం అది మంచి పద్ధతి కాదు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న సాగర్, చూడు నువ్వు రైస్ మిల్లులో పని చేస్తున్నానని, నా కూతురు గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, నువ్వేం చేస్తున్నావని మీ నాన్న నన్ను అవమానించాడు. నా కూతురికి తగ్గ భర్తవు కావని అందరి ముందు అవమానంగా మాట్లాడాడు. అందుకే నేను ఆ బాధ తట్టుకోలేకనే ఈ 20 లక్షలు పెట్టి ఉద్యోగాన్ని కొనుక్కోవాలనుకున్నాను, ఇది తప్ప అని సాగర్ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు సాగర్, తప్పే, మా నాన్న తన కూతురు విషయంలో అలా అన్యాయం జరిగిందని బాధపడడం తప్పు కాదు. కానీ నువ్వు నీ చెల్లెలి పెళ్లికి దాచిన ఆ 20 లక్షలు తీసుకువెళ్ళి నీ ఫ్రెండ్కి ఇవ్వడం తప్పు. ఇప్పుడు నగలు చేయించకపోతే అమూల్య పెళ్ళే ఆగిపోతుంది. ఇప్పుడు 20 లక్షలు మామయ్య ఎక్కడి నుంచి తెస్తాడు అని నర్మద అంటూ ఉంటే ఇక సాగర్ చాలా కోపంగా, అందరూ నన్నే తిట్టండి, నన్ను ఎవరు అర్థం చేసుకోరు అని సాగర్ నర్మద గురించి కూడా తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న నర్మద సాగర్ చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి నాకు తెలియకుండా ఇలా పిచ్చి పిచ్చి చేతలు చేశావంటే నేను ఊరుకోను అని చెప్పి ఇక నర్మద సాగర్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, చూడు మీ ఫ్రెండ్ ఎవరు, అతని ఫోన్ నెంబర్ ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కేసు పెడితే పోలీసులే ఎంక్వైరీ చేసి అతన్ని పట్టుకొస్తారు అని నర్మద అంటుంది. ఇక అది తెలుసుకున్న శ్రీవల్లి మాత్రం ఎలాగైనా నర్మద సాగర్ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చెయ్యాలి, ఇప్పుడు ఈ డబ్బు విషయం అడ్డు పెట్టుకొని ఎలాగైనా వాళ్ళని బయటికి పంపించాలి అనుకొని ఇక శ్రీవల్లి, చూసావా మామయ్య సాగర్ ఎంత పనిచేశాడో, నువ్వు ఉద్యోగం వద్దు అని చెప్పినా వినకుండా వాళ్ళ మామయ్య ఏదో ఆయన ఒక మాట అన్నాడని ఇక ఆ డబ్బుని తీసుకువెళ్ళి తన ఫ్రెండ్కి ఇచ్చి 20 లక్షల రూపాయలని నాశనం చేశాడు. ఇప్పుడు అమూల్యకి నగలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మావయ్య? ఈ విషయం ఆ భద్రావతి వాళ్ళకి తెలిస్తే మళ్ళీ మిమ్మల్ని అవమానిస్తారు, నడి రోడ్డు మీద మళ్ళీ మీ చొక్కా చింపేస్తారు మావయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, చూడక్క అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పుడు నువ్వు మావయ్య చొక్కా చింపేసిన విషయమే మాట్లాడతావు. చూడు ఇప్పుడు 20 లక్షలు పోయాయని బాధపడుతున్నారు, ఇప్పుడు నువ్వు అనవసరమైన విషయం ఎందుకు మాట్లాడుతున్నావు అని ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి, అవును శ్రీవల్లి నువ్వు కాస్త నోరు మూసుకొని సైలెంట్గా ఉండు అని చెప్పగానే ఇక శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం ఎలాగైనా శ్రీవల్లిని ఇరికించాలని, అసలు మావయ్య ఆ 20 లక్షలు ఎవరినైనా అడిగి తీసుకొచ్చి అమూల్యకి నగలు చేయించొచ్చు, కానీ అసలు అమూల్యకి ఎంగేజ్మెంట్ పెళ్ళే జరగకుండా కొంతమంది చెయ్యాలని చూస్తున్నారు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు ప్రేమ, అవును మావయ్య, అసలు ఆ విశ్వ అమూల్య దిగిన ఫోటోలని ఎవరో వాళ్ళ ముందు బయట పెట్టాలని ఈ ఇంట్లోకి తీసుకొచ్చారు. ముందు ఆ ఫోటోలు ఎవరు తెచ్చారో వాళ్ళని తెలుసుకోవాలి, లేకపోతే ఇలాగే వదిలేస్తే అమూల్య పెళ్ళిని ఆపాలని చూస్తున్నారు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, భాగ్యం, ఆనందరావు ఒక్కసారి షాక్ అవుతారు. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి అటు తిరిగి ఇటు తిరిగి ప్రేమ మళ్ళీ నా వైపే తీసుకొచ్చిందేంటి, ఇప్పుడు ఆ ఫోటోలు విశ్వ ద్వారా నేనే ఈ ఇంట్లోకి పట్టుకొచ్చానని తెలిస్తే మామయ్య నన్ను ఉంచడు, బయటికి గెంటేస్తాడు, నా జీవితం నాశనం అయిపోతుంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, చూడు వల్లక్క, ఆ ఫోటోలు నువ్వే తెచ్చావని నాకు తెలుసు. చూడు, ఇంకొకసారి ఈ డబ్బు విషయం, మామయ్య చొక్కా చింపిన విషయం మరొకసారి మామయ్య ముందు మాట్లాడావంటే నేను నిజంగానే ఈ విషయాన్ని అందరి ముందు బయట పెడతాను. అప్పుడు బావ నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేశాడు. ఇక నీ జీవితమే నాశనమైపోతుంది. ఇన్ని రోజులు ఏదో తన సొంత అక్కలాగా భావించి మేము ఈ నిజాన్ని ఎవరితోనూ చెప్పలేదు. కానీ ఇప్పుడు అంతవరకు వస్తే నిజంగా నీ నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టి నిన్ను ఈ ఇంట్లో నుండి బయటికి గెంటేలా చేస్తాం అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు, ఒరే ఆ డబ్బు నేను ఎలాగైనా తెచ్చి అమూల్యకి నగలు చేపిస్తాను, మీరు వెళ్ళండి అనగానే అప్పుడు నర్మద, లేదు మామయ్య, సాగర్ తీసుకోండి కదా, ఆ డబ్బుని నేనే మీకు తెచ్చిస్తాను. ఎలాగైనా నా ఆఫీస్లో లోన్ పెట్టి ఆ 20 లక్షలు తెచ్చి అమూల్యకి నగలు చేపిస్తాను మావయ్య అని నర్మద సాగర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఫ్రెండ్ ద్వారా డబ్బు విషయంలో మోసపోయిన సాగర్ నిజం తెలుసుకొని సాగర్ చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన రామరాజు, షాక్లో నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.